నాచే నాచే లేదు ఏం లేదు, హవ్వా బువ్వా అని అయిపోయింది సినిమా అనేది అని చాలామంది నా వీడియోస్ చూస్తున్నారండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. ఇటువంటి అప్డేట్స్ని మళ్ళీ మళ్ళీ మీ ముందుకు తీసుకొని వస్తాను అనమాట. సో వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎవరు స్కిప్ చేయొద్దు. స్కిప్ చేస్తే వీడియో అనేది అర్థం కాదు. అండి అందరికీ నమస్తే అండి. ముందుగా ప్రభాస్ గారి ఫ్యాన్స్కి. సో ఈ యొక్క వీడియోలో ఈ యొక్క Raja Saab గురించి ఎటువంటి అప్డేట్స్ అనేటివి వచ్చాయి అని చెప్పి క్లియర్లీ క్లారిటీగా తెలుస్తుందండి. సో ఆల్రెడీ మీరు పబ్లిక్ టాక్ అనేది చూసే ఉంటారనమాట. ప్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా ఏం మాట్లాడారో ఆల్రెడీ మీకు తెలిసిందని అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి అవి పెద్దగా వైరల్ అవుతున్నారు. నిన్నైతే కొంతమంది అతని ఇంటి దగ్గరకు కూడా వెళ్ళారనమాట. సో ఎందుకు ఈ విధంగా జరిగింది అంటే క్వశ్చన్ చేయనాటికి వెళ్ళడం అనేది జరిగింది. సో అక్కడ ఉన్న సిబ్బంది ఎవరైతే ఉంటారో, సో ఆ విల్లాకి సంబంధించిన సిబ్బంది, సో వాళ్ళు కూడా కొంచెం అనీజీగా ప్రవర్తించడం అనేది కూడా జరిగింది అని చెప్పి ఇప్పుడు సోషల్ మీడియాలో అది భయంకరంగా వైరల్ అవుతుంది. ఓకేనా, నేనైతే చెప్పట్లేదు అనమాట. సో ఈ యొక్క వీడియోలో నేను ఎవరిని ఉద్దేశించి మాట్లాడలేదండి. సో ఎవరిని టార్గెట్ చేసి మాట్లాడలేదు. ఇది ఓన్లీ ఎంటర్టైన్మెంట్ వీడియో వరకేనండి. ఓకేనా, సో నేను ఎవరిని మిస్లీడింగ్ చేయట్లేదు అనమాట. ఇక చూసుకున్నట్లయితే Raja Saab నుంచి ఎటువంటి అప్డేట్ వచ్చినా కానీ జనాలు రియాక్ట్ అయిపోతున్నారు అనమాట. అంటే వాళ్ళకి మూవీని చూడంగానే ఒక క్వశ్చన్ అనేది వచ్చేస్తుంది, ఈ మూవీయా మేము చూసింది, 1000 రూపాయలు మళ్ళీ వచ్చి 800 రూపాయలు పెట్టి మేము పోయామా అని చెప్పి ఈ విధంగా ఆలోచిస్తున్నారు అనమాట. వాళ్ళు ఎవరో కాదు, ప్రభాస్ ఫ్యాన్సే ఆలోచిస్తున్నారు అనమాట ఈ విధంగా. సో చాలా మందికి తెలియని విషయం ఏంటంటే ఆ యొక్క మూవీలో చూపించిన జస్ట్ 100లో ఒక 10% అనేది ఒక రియాలిటీ అనేది ఉంది. అంటే జనాలకి తెలియని వాళ్ళు, నేను ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పా చాలా రోజుల నుంచి, అరే బాబు ఎవరైనా సరే ఇప్పుడు మారుతి డైరెక్షన్ అనేది బాగుంది బాగలేంది, అసలు సినిమా ఎలా ఉంది, సినిమా బాగుందా, హిట్టా ఫ్లాపా అవన్నీ పక్కన పెట్టేసింది. నేను ఒకటే చెప్తా, బాగా వినండి. ఇప్పుడు సినిమా అనేది చూస్తున్నారు, సినిమాలో ఉన్న కాన్సెప్ట్ ఏంటి? చాలామంది ఏం చెప్తున్నారంటే హర్రర్ పిక్చరు, సైకలాజికల్ పిక్చర్ అని చెప్పి చెప్తున్నారనమాట. నా ఒపీనియన్ పరంగా నేను ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను. ప్రభాస్ ఫ్యాన్స్ ఎవరైనా సరే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు బాగా గుర్తుపెట్టుకోండి, ఇది హర్రర్ పిక్చర్ అయితే కాదు, హర్రర్ జోర్నర్ అయితే కాదు. ఓకేనా, ఇది ఒక సైకలాజికల్ సినిమా. హర్రర్ అనేది దీంట్లో అసలు లేదు, అదొక జస్ట్ ఒక ఇమాజినేషన్ మాత్రమే. మరి ఇది ఎవరు చేస్తున్నారు ఏంటి అని చెప్పి రీలోడ్ వర్షన్లో చూపిస్తారనమాట. ఓకేనా, ఆల్రెడీ సంజయ్ దత్ గారు అని చెప్పి ఒక డిక్లేర్ అయితే చేశారు. ఓకే, కాదనట్లేదు. కానీ ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, ఆ రీలోడ్ వర్షన్ ఏదైతే ఉందో ఆ ముసలి గేటప్ ప్రభాస్ గారిది, దాన్ని కట్ చేశారు. ఓకేనా, అది కట్ చేశారు. ఎందుకు కట్ చేశారో తెలియట్లేదు అనమాట. ఇప్పుడు నేను కూడా ఏది డిక్లేర్ చేయను, ఇదే సంజయ్ దత్ గారే విలన్ అని చెప్పి నేను డిక్లేర్ చేయను, మళ్ళీ వచ్చి ప్రభాస్ గారే విలన్ అని చెప్పి నేను డిక్లేర్ చేయను. మెయిన్ పాయింట్ ఏంటంటే ఇప్పుడు సంజయ్ దత్ గారిని ఓడించాలంటే మన ప్రభాస్ గారు వేరే వరల్డ్లోకి తన ఆలోచనలతో కూల్గా కూర్చొని తన కోపాన్ని కంట్రోల్ చేసుకొని సో వేరే వరల్డ్లోకి వెళ్ళి సంజయ్ దత్ గారిని ఓడించాలన్నమాట. అదే కదా ఒక సైంటిస్ట్ అనేవాడు ఒకడు వచ్చి చెప్పాడు ఆ మూవీలో. సో మీరు ఆల్రెడీ చూసే ఉంటారనమాట. నేను ఇక్కడ మూవీ స్టోరీ కూడా చెప్పట్లేదండి, అర్థం అవ్వాలనే చెప్తున్నాను అనమాట. అర్థం చేసుకుంటే చాలా బాగుంది, బాగా అనిపిస్తుంది ఈ యొక్క మూవీ అనేది. సో ఆ యొక్క ముసలి గెటప్ ఎప్పుడు ఏదైతే ఉంటుందో దాన్ని ఆ వేరే వరల్డ్లోకి సృష్టించుకొని మన ప్రభాస్ గారు ఆ యొక్క ముసలి గెటప్ అనేది మనకు కనిపిస్తుంది అనమాట. కనిపించిన వెంటనే ఆ యొక్క ఇదితో ఓడించడం అనేది జరుగుతుందా జరగదా, ఆ యొక్క సీన్ అనేది రీలోడ్ వర్షన్లో చూపిస్తారో, అది 15వ తేదీ రిలీజ్ అవుతుంది. ఓకే, ఇక్కడ వరకు బాగుంది. కోపాన్ని, తన ఆవేశాన్ని, తన సంతోషాన్ని, తన ఇదిని, అక్కడి నుంచి వెళ్ళిపోవాలనే టెన్షన్ని అన్నీ కంట్రోల్ చేసుకొని, ఎప్పుడైతే ఒక మనిషి ఈ విధంగా కంట్రోల్ చేసుకొని తనకంటూ తను ఒక శక్తిని పుంజుకొని ఎప్పుడైతే ఇవన్నీ కంట్రోల్ చేసుకొని తన అదే సంజయ్ దత్ గారితో ఎలా ఓడిస్తాడని అనేది జరుగుతుందో, సో అప్పుడు గెలవడం అనేది జరుగుతుందన్నమాట. మీరు గమనించారో లేదో ఆ మూవీలో వీడు దేనికి లొంగట్లేదు, భయపడట్లేదు అని చెప్పి ప్రభాస్ గారిని ఏం చేశాడంటే, ఇప్పుడు వాళ్ళ నానమ్మ ఉంది కదండి, అదే సెంటిమెంటు, నానమ్మ గారు ఉంది కదండి. సో ఆ నానమ్మ గారు పడుకున్న తర్వాత ఏదో కట్టితో కాలుస్తూ ఉంటాడనమాట కాళ్ళని. సో అక్కడ కొంచెం లైట్గా భయం అనేది వస్తుంది అనమాట. సో ఆ భయాన్ని ప్లస్ చేసుకుంటాడు సంజయ్ దత్ గారు. సో ప్లస్ చేసుకొని తన మైండ్ని హిప్నటైజ్ చేస్తూ ఉంటాడు అనమాట. హిప్నటైజ్ చేస్తూ ఉంటాడు. దాన్ని ప్రభాస్ గారు ఏం చేస్తారంటే తెలుసుకుంటాడు. తెలుసుకొని ఇది నిజం కాదు, ఇది అబద్ధం, నా మైండ్ని ఇతను కంట్రోల్ చేస్తున్నాడు అని చెప్పి సైంటిస్ట్ చెప్పిన ఏ వే అయితే ఉంటుందో వేరే వేరే వరల్డ్ సృష్టించుకొని మన సంజయ్ దత్ గారిని ఓడించాలని చెప్పి ఏదైతే చెప్పాడో, సో ఆ యొక్క వరల్డ్ అనేది సృష్టించుకుంటాడనమాట. సృష్టించుకున్నప్పుడు మన సంజయ్ దత్ గారు ఏమంటారో మీరు బాగా గుర్తించుకోండి. మన సంజయ్ దత్ గారు ఏమంటారు, రే వీడు నా ఆలోచనలకి లొంగట్లేదు, నా ఇదికి లొంగట్లేదు, వీడిని ఎలాగైనా సరే లొంగించుకోవాలి అని చెప్పి, అది అబద్ధం అబద్ధం, ఇది ఇటు తిరుగు ఇటు తిరుగు, నేను చెప్పే మాట వినాలి, నేను చేసేదే నువ్వు ఆలోచించాలి అని చెప్పి చెప్తాడనమాట. ఓకేనా? సో ఆ విధంగా ఎక్కడి నుంచి వస్తుందంటే తెలిసే ఉంటుంది అని అనుకుంటున్నాను, కానీ 100లో ఒక 80% తెలియదు అనమాట. మీకు సహజ చక్రాలు అని చెప్పి మీరు ఆల్రెడీ వినే ఉంటారు. సో ఆ యొక్క సహజ చక్రాలు అనేటివి ఎక్కడ ఉంటాయంటే ఇక్కడ ఒకటి ఉంటుంది, సో ఇక్కడ ఒకటి ఉంటుంది, సో ఇక్కడ ఒకటి ఉంటుంది, మళ్ళీ కింద బొడ్డు కింద ఒకటి ఉంటుంది అనమాట. ఓకేనా? సో ఈ యొక్క సహజ చక్రాలు అనేటివి చాలా పవర్ఫుల్, ఆల్రెడీ మీరు వినే ఉంటారు. ఓకేనా? సో వినని వాళ్ళకి చెప్తున్నానండి, ఈ యొక్క సహజ చక్రాలు అనేటివి ఎలాంటి పవర్ఫుల్ అంటే, ఇప్పుడు మన ప్రభాస్ గారిని ఇలా ఎత్తుకుంటాడనమాట హల్క్గా మారి. ఓకేనా? అప్పుడు కనిపిస్తాయి కదా సహజ చక్రాలు, ఇక్కడి నుంచి ఇక్కడ రెడ్, బ్లూ, ఎల్లో, వైట్ అని చెప్పి ఇక్కడి నుంచి కనిపిస్తాయి అనమాట. సో కాన్సెప్ట్ ఇదే కదా తీసుకొని వచ్చింది. ఎవడ పడితే వాడు మీకు అర్థం కాలేదు అర్థం కాలేదు, నేను మూవీ బాగుంది బాగలేదు, హిట్ ఫ్లాప్ అని నేను చెప్పట్లా.
డిజాస్టర్ అని కూడా చెప్పట్లా, అలాగని చెప్పి స్టోరీ కూడా చెప్పట్లా నేను. కాన్సెప్ట్ ఏంటి అసలు? ఇది నిజంగానే హర్రర్ జోనారా లేదా సైకలాజికల్ జోనరా? సైకలాజికల్ జోనరే. ఇవన్నీ జరిగేటప్పుడు ప్రభాస్ ఏం చేస్తుంటాడో తెలుసా? ఆ విషయం ఎవరికైనా తెలుసా? సైలెంట్గా జ్ఞానం చేసి కూర్చో ఉంటాడు కింద ఇంట్లో. ఆ విషయం మీకు తెలుసో తెలీదో, కింద ఇంట్లో ప్రభాస్ ఇలా జ్ఞానం చేస్తూ ఉంటాడు అనమాట. ఆ విషయం మీకు తెలుసో తెలీదో. ఇది ఒక సైకలాజికల్ మూవీ కాబట్టి ప్రభాస్ గారిని ఇట్లా ఎత్తుకున్నట్టు వాళ్ళ అమ్మ వాళ్ళ నానమ్మ వచ్చి వాడిని అది చేయి ఇది చేయి అని చెప్పి మోటివేషన్ ఇస్తుంటుంది అనమాట. అంటే మోటివేషన్ ఇచ్చేది కూడా మన ప్రభాస్ గారే ఊహించుకుంటున్నాడు అక్కడ. అర్థమవుతుందా, అర్థం కావట్లేదా? ఇప్పుడు వాళ్ళ నానమ్మ వచ్చింది మోటివేషన్ చేస్తుంది, గంగాదేవి మోటివేషన్ చేస్తుందంటే మన ప్రభాస్ గారు ఎవరైతే ఉన్నారో మన ప్రభాస్ గారు ఆ గంగమ్మ దేవి వీక్నెస్ కూడా ఇతనికి, ఎవరికి, మన సంజయ్ దత్కి అనమాట. మీరు బాగా అర్థం చేసుకోండి, అర్థం చేసుకున్న వాళ్ళు బాగా అర్థం చేసుకోవచ్చు అనమాట. బాగా ఎవరు స్కిప్ చేయొద్దు, ఓకేనా? సో ఆ యొక్క గంగాదేవిని కూడా వాళ్ళ నానమ్మను కూడా మన ప్రభాస్ గారే ఇన్వాల్వ్ చేసుకునింది. మన ప్రభాస్ గారే ఆలోచిస్తున్నాడు అనమాట. మోటివేషన్ లాగా క్రియేట్ చేసుకున్నాడు అనమాట. మోటివేషన్ లాగా క్రియేట్ చేసుకుంటే మన సంజయ్ దత్ గారికి అది నచ్చలా. అప్పుడు ప్రభాస్ గారు ఏం చేస్తుంటారు? కింద కూర్చొని జ్ఞానము ఆలోచిస్తుంటాడు అనమాట. ఎలా నాశనం చేయాలని చెప్పి ఆలోచిస్తుంటాడు అనమాట. ఆలోచిస్తున్న సమయంలోనే వేరే వరల్డ్ని సృష్టించుకున్నాడు కాబట్టి ప్రభాస్ గారిని హల్క్గా, అంటే సంజయ్ దత్ గారు హల్క్గా మారి ప్రభాస్ గారిని ఒక్క చేతి ఎత్తుకున్నాడు. ఓకేనా? అర్థమవుతుందా? సో అదనమాట. ఎత్తుకున్నాడు కాబట్టే మన ప్రభాస్ గారు ఈ యొక్క సహజ చక్రాలని ఉపయోగించి ఏ సహజ చక్రంలో ఎటువంటి శక్తి ఉందో అని చెప్పి తెలుసుకొని, సో ఆ యొక్క శక్తిని బయటికి వదలకుండా, అంటే బయటికి వదలకుండా, బయటికి వదిలాడంటే వాడికి బలం వస్తుంది అనమాట. ఎవరికి? సంజయ్ దత్ గారికి వాడికి బలం వస్తుంది అనమాట. వాడు పీల్చుకుంటాడనమాట. సో మీరు గమనించారో లేదు, పీల్చుకుంటూ ఉంటాడు కదా ఇలా ఎత్తుకొని. సో వదలకూడదు అనమాట. సో కంట్రోల్ చేసుకొని తన కోపాన్ని, తన ఆవేశాన్ని, తన సంతోషాన్ని, తన ఉద్రేకతని కంట్రోల్ చేసుకొని మొత్తానికి రియాలిటీగా చెప్పాలంటే ఒక క్రిస్టియన్ యేసు ప్రభు ఎవరైతే ఉంటారో, సో కరుణతోనే అవతల వాళ్ళ కోపాన్ని ప్లస్ చేసుకొని కరుణతోనే, అర్థమవుతుందా, కరుణతోనే మిమ్మల్ని నాశనం చేస్తాడనమాట. అవతల వాళ్ళని టచ్ కూడా చేయకుండా. సేమ్ సంజయ్ దత్ గారు కూడా అదే చేయాలనుకుంటాడు. అర్థమవుతుంది కదా? సేమ్ సంజయ్ దత్ గారు కూడా అదే చేయాలనుకుంటాడు, కానీ అది కుదరదు. సేమ్ అదే విధంగా మన ప్రభాస్ గారు దాన్ని అర్థం చేసుకొని మనం అతన్ని ఏమి చేయకూడదు, టచ్ కూడా చేయకూడదు. సో మనం నిలబడ్డ చోట్లే కూర్చొని ఆలోచిస్తూ దాన్ని వేరే వరల్డ్లో క్రియేట్ చేసుకొని అక్కడ నాశనం చేయాలని చెప్పి అనుకుంటాడు అనమాట మన ప్రభాస్ గారు. సేమ్ అదే, ఓకేనా? ఆ యొక్క సహజ చక్రాలని ఉపయోగించి ఆ యొక్క సంజయ్ దత్ గారిని ఏ విధంగా ఓడిస్తాడు ఏంటి అని చెప్పి తెలుస్తుంది. ఇది సైకలాజికల్ గా ఉంటుందన్నమాట. ఇది చాలా మందికి అర్థం కాక ఆ తలనొప్పి వచ్చేసింది, అది వచ్చేసింది, ఇది వచ్చేసింది అని చెప్పి చాలా మంది చెప్తున్నారు అనమాట. ఆఖరికి ప్రభాస్ ఫ్యాన్సే చెప్పారు, బ్రో కాదనంటే బ్రో ఇప్పుడు నేను మూవీ హిట్ ఫ్లాప్ అనేది నేను చెప్పట్లా ఇక్కడ, నేను బాగా అర్థం చేసుకోండి. హిట్ ఫ్లాప్ అనేది నేనైతే డిక్లేర్ చేయను, ప్రభాస్ గారే ఆల్రెడీ చెప్పేశారు, ఓకేనా. సో ఇంకో మెయిన్ విషయం ఏంటంటే ఈ విధంగా తీసుకొని వచ్చాడు కాబట్టి మారుతి ఈ విధంగా తీసుకొని వచ్చాడు కాబట్టి జనాలకి ఎవరికి చాలా మందికి అర్థమై ఉంటుంది. కానీ సినిమాటిక్ బయోగ్రఫీ ఏదైతే ఉందో అంతగా బాగాలేదు, సినిమా క్వాలిటీ అనేది కూడా అంతగా లేదు, సాంగ్స్ కూడా అంత అంత మాత్రమే ఉన్నాయి అని చెప్పి చెప్పారనమాట. ఆ యొక్క నాచా నాచా సాంగ్ కూడా ఉంది కదా, సో ఆ యొక్క నాచా నాచా సాంగ్ చూసిన తర్వాత కూడా చాలామంది అప్పుడు దాకా ఎగిరిన వాళ్ళు సడన్గా థియేటర్ నుంచి బయటకు రాగానే చెప్పి ఏ విధంగా మాట్లాడుతున్నారో మీరు చూసే ఉంటారు, అది విషయం అనమాట. కొంతమంది వెళ్ళారు కూడా అతని ఇంటికి. సో అతని సిబ్బంది కొంచెం అనీజీగా ఫీల్ అయ్యి ఇది అనేది చేయడం అనేది కూడా జరిగిందనమాట. ఇదండి అప్డేట్ అనేది. సో మీకు వర్త్ అనిపిస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. ఇటువంటి అప్డేట్స్ని నేను మళ్ళీ మళ్ళీ మీ ముందుకు తీసుకొని వస్తాను అనమాట. ఇక మూవీ అనేది వరల్డ్ వైడ్ గ్రాస్ వచ్చి 90 కోట్లు సంపాదించిందని చెప్పి చెప్తున్నారు అనమాట. 100 కోట్లకు దగ్గరగా ఉందని, 100 కోట్లు దాటేసి ఉంటుంది మ్యాక్సిమం నాకు తెలిసి. సో ఇక ఇండియన్ గ్రాస్లో చూసుకున్నట్లయితే 64 కోట్లు సంపాదించిందని చెప్పి చెప్తున్నారు అనమాట. ఓన్లీ మన రెండు తెలుగు రాష్ట్రాల్లో 47 కోట్లు అనేది సంపాదించిందని చెప్పి చెప్తున్నారు అనమాట. సో ఇంకో మెయిన్ విషయం ఏంటంటే ప్రీమియర్లకి కనీసం ఎక్కువ రావాలి, ఇదేంది 10 కోట్లు 9 కోట్లు ఏంది రావడం అనేది నాకు అర్థం కాలేదు అసలు, అదే అర్థం కాలేదు అసలు. సో ఇక చూడాలి ఈ మూవీ గురించి ఎటువంటి అప్డేట్ వచ్చినా కానీ మీకు వీడియో పరంగా అందిస్తానండి, ఓకేనా. I hope మీకు అర్థమైంది అనుకుంటా, నాకు తెలిసి అర్థం చేసుకుంటారని చెప్పి నేను భావిస్తున్నాను. సో ఇంకా ఏం చేయాలో మీ ఒపీనియన్కే వదిలేస్తున్నాను. ఏంటి మూవీ అనేది అర్థమైందా అర్థం కాలేదా కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి.